నా పిల్లలు నాకంటే ముందుగా లేచేస్తారని చెప్పేసి మీకు చాలాసార్లు చెప్పే ఉంటాను కదండి. కానీ ఇవాళ వాళ్ళకంటే ముందు నేనే లేచేశాను. ఇంకా నా తర్వాత వాళ్ళైతే లేచారనమాట. ఇంకా లేచిన వెంటనే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళేసి లేపించారండి. ఒక్కొరినొక్కొనే లేపించేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ నానమ్మ అయితే పాలు కాచిచ్చేసింది. ఈ రోజు అయితే వాళ్ళ తాత లేరండి. ఇంక వాళ్ళ తాత అయితే ఎక్కడో వెళ్ళారనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే వర్షం అయితే పడుతుందండి. నా చెట్లకు మాత్రం భలే తెంపుగా ఉన్నాయన్నమాట. ఇంకా ఎలాంటి వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఇంకా కాకరకాయలు అయితే చూసారు కదా ఎంత ఎంత పెద్దగా వచ్చాయో. ఈ టీ షర్ట్ చూసారా ఎంత లూజ్గా ఉందో, నాది కాదండి మా హస్బెండ్ది. నేనైతే ఇంతకు ముందు ఇంకోటి వేసుకోండేదాన్ని, అది తీపిచ్చేసి ఇంక ఇదైతే వేయించానమాట. ఇది కూడా బాగానే ఉందిలేండి, ఏది వేసినా ఒకేలాగుంటది.
ఆ చుండ్రుల్లో కుక్క జారిందే దీని నక్క, నా ఒళ్ళంతా ఆడిందే కైతక్క. దీనందాలో.
అలా అన్నమాట పిల్లల పరిస్థితి. ఏదైనా విచిత్రంగా కనిపిస్తే అలా చూసుకుంటూ ఉండిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేసుకోవచ్చు కదా.